సో ఇవాళ ప్రజాక్షేత్రంలో ప్రజల గురించి, ప్రజాపాలనకు సంబంధించినటువంటి అంశాల పట్ల ఇవాళ పదే పదే చాలామంది కూడా గ్రౌండ్లో వ్యతిరేకంగా ఉంది, బాగలేదు అని మాట్లాడుతున్నారు. బట్ నా పర్సెప్షన్లో మాత్రం, అంటే నేను కొంత క్షేత్రస్థాయిలో తిరిగి ప్రజల్లో ఎలా ఉందని తెలుసుకునే ప్రయత్నం నేను చేశాను. లా ఒక టెన్ డేస్ బ్యాక్ మహేశ్వరం వెళ్ళాను. అక్కడ కొద్ది మంది రైతులతో ముచ్చటిచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి లైను, అందరు ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి అన్ని పనులు హండ్రెడ్ పర్సెంట్ చేయలేరు మా. సో వచ్చి పదహారు నెలలు అవుతుంది, పదహారు నెలల్లో తన వంతు ఏం చేయొచ్చు అనే దానికి బెటర్గా అడుగు వేస్తూ ముందుకెళ్లారు. ఇప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాల్లో ఏవైతే మీరు చెప్తున్నారో, రైతు బంద్ అయినా, రుణమాఫీ అయినా, సిలిండర్దైనా, మహాలక్ష్మి పథకమైనా, ఇవాళ సన్న బియ్యం స్కీమ్ అయినా, ఇవన్నీ కూడా లబ్ధి పొందినటువంటి వ్యక్తిని అని ఒక brs నాయకుడు చెప్పారు. మీరు కావాలంటే నా నేను ఐఎన్సీలో పోస్ట్ చేశారు, నా దాంట్లో కూడా నేను పోస్ట్ చేశాను. సో అది పబ్లిక్ నుంచి వచ్చినట్టు వాయిస్, అసలు నేను ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. జనరల్గా వెళ్ళి క్యాజువల్ ఒక ఉమెన్, ఒక కామన్ వ్యక్తిగా నేను అక్కడ మాట్లాడినటువంటి ఇష్యూ. సో అది నాకు వచ్చినటువంటిది. రెండోది, నేను నిన్న కూడా సంగారెడ్డి వెళ్ళిన. సంగారెడ్డిలో కూడా నాకు బిడ్డను ఉపాసన విపాసన సెంటర్లో జాయిన్ అయ్యి వస్తూ వస్తూ ఆన్ the way farmers ఆ రోడ్డు పైన వాళ్ళు ఉన్నటువంటి పొలంలో, అంటే ఫ్యామిలీ అంతా వ్యవసాయం చేసుకుంటున్నారు వాళ్ళు, నలుగురు తల్లి నలుగురు పిల్లలు పని చేసుకుంటున్న దగ్గర నేను మాట్లాడిన దగ్గరలో కూడా వాళ్ళు కూడా సేమ్ ఇదే ఇచ్చారు. ఇప్పుడు నేను ఇచ్చినటువంటి చెప్పిన సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు వర్తించినాయి, అవి వస్తున్నాయి, చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎవరు కూడా మేము నీడ కూర్చోబెట్టి తినే రకం ఏం కాదు. సో మేము చేసే పనికి ప్రభుత్వం మాకు ఇంత బాసటగా నిలబడితే మాకు అది ఇంకింత బెటర్గా కనబడుతుంది, మేము చేసుకున్న పది రూపాయలు మాకు వెనకబడతాయి అని చెప్పేసి. సో తన కొడుకు మనమడికి అబ్బాయి హ్యాండిక్యాప్డ్ ఉన్నాడమ్మా, చదువుకున్నాడు, ఏం ఉద్యోగం రాలే ఇంకా అంటే ఎట్లా అప్లై చేసుకోవాలో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. అప్పుడు నేను వాళ్ళకి అవేర్ చేసి వాళ్ళు చెప్పాను, సో మీరు ఈ నోటిఫికేషన్స్ వస్తున్నాయి అప్లై చేసుకోమనండి, మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే నా నెంబర్ ఇస్తున్నా మీరు తీసుకోండి. సిలిండర్ ఒకటి రాలేదని తను చెప్తున్నప్పుడు మీరు మీ యొక్క ఏజెన్సీకి వెళ్ళండి, ఆ ఏజెన్సీలో వాళ్ళని కలవండి, ఎందుకు అది కాలేదు, ఎందుకంటే వైట్ రేషన్ కార్డు లబ్ధిదారులు, మీకు పొలం కూడా ఎక్కువ లేదు, ముప్పై గుంటల పొలమే ఉంది వాళ్ళకి. సో ఇవన్నీ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలిజిబిలిటీ పర్సన్ కాబట్టి ఆ కేవైసీ ఏమైనా సబ్మిషన్ కాకపోయి ఉండొచ్చు, అందుకే అయ్యి ఉండొచ్చు, మీరు వెళ్ళి కలవండి అని చెప్పడం జరిగింది. నా నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చాను. సో అంటే క్షేత్రస్థాయిలో గ్రౌండ్లో అది పెరగాల్సినటువంటి అవసరం ఉంది. సో నిన్న ముఖ్యమంత్రి గారు నిన్న కానీ అంత ముందుకు కానీ ఇవాళ పేపర్లో కూడా వచ్చింది నేను చూస్తున్నాను. సో ఎమ్మెల్యేలకు క్షేత్రస్థాయిలో తిరగాలి, కార్యకర్తలు క్షేత్రస్థాయిలో తిరగాలి, మన సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా అందట్లేదా, అందకపోతే ఎందుకు అందట్లేదు, అక్కడ వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి, అది మనం రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది, అది బాధ్యత. సో ప్రభుత్వ పరంగా రేవంత్ అన్న చేసేటువంటి నిర్ణయాలను పార్టీ పరంగా క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి పని చేయాల్సిన బాధ్యత మహేష్ అన్న.
పబ్లిక్ కూడా ఆనాడు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మార్పు మార్పు అన్నారు, మార్పు వస్తేనే మన బతుకుల్లో మార్పులు వస్తాయి అన్న తరుణంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆప్షన్ కాబట్టి మీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. సో పబ్లిక్ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా పెట్టుకురా మీ పార్టీ పైన?
సో హండ్రెడ్ పర్సెంట్ కదా, ఎందుకంటే పది సంవత్సరాల్లో ప్రజలు ఎవరిని గత ముఖ్యమంత్రి కలవలేదు. ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళ ఏమంటారు ఓట్ బ్యాంక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ బెనిఫిట్ అవుతుందో అక్కడ మాత్రమే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చారు. సో కాబట్టి రేవంత్ రెడ్డి అన్న పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రతి వేదికలో హామీలు ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చిన సమస్యల పట్ల నేను మీకు భరోసాగా ఉన్నా, నేను ఈ ప్రభుత్వానికి కాపలాదారుగా ఉంటా, రేపు మీ ఖజానాకు నేను కాపలాదారుగా ఉంటా, అవసరమైతే మీ అన్నగా నేను మీకు త్యాగం చేయనిక సిద్ధం ఉన్నా అని రేవంత్ అన్న చెప్పారు. సో ఆ లైన్లో వాళ్ళకు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అయ్యో అన్న ఇంకా మాకు ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి, అది కామన్ న్యాచురల్ ఒక హ్యూమన్ సైకాలజీ. బట్ కానీ ఇవాళ పదహారు నెలల్లో ఆర్థికంగా మనము ఇబ్బందిలో ఉన్నమాట ముమ్మాటికి వాస్తవం. మనం చాలా క్లియర్గా కూడా ఒక వేదిక మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు మళ్ళీ చెప్పారు. సో ఇవాళ ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం కంప్లీట్గా గుల్లా చేసి పెట్టినటువంటి దాంట్లో దాదాపు ఎనిమిది లక్షల పైగా అప్పులు చేస్తున్నారు. చేసిన దాంట్లో ఇవాళ నాకు వచ్చేటువంటి దానికి నేను చేయడం కోసం అంటే మినిమం సంక్షేమం ముందుకు తీసుకెళ్లాలంటే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిక్వైర్మెంట్ ఉంది. బట్ నాకు ప్రభుత్వానికి ఇప్పటి వరకు మనకు వస్తుంది కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలే. సో దీంట్లో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, అయినా నా ప్రయత్నం చేస్తున్నాని సింగరేణి కార్మికులను అదే మన ఆర్టీసీ కార్మికులను ఉద్దేశించి ఒక అపీల్ చేశారు, ఒక ఫాదర్ లాగా అపీల్ చేశారు. ఇది సమస్య ఉన్నది, ఇంటి పెద్దగా నేను చెప్తున్నా, అర్థం చేసుకోండి, నాలుగు రోజులు మీరు ఆగండి అని చెప్పడం జరిగింది. సో that is అది ఇప్పుడు పాలకుడికి ప్రజలకి మధ్య అది ఉండాలి, ఆ బంధం ఉండాలి. సో అది రేవంత్ అన్న దగ్గర అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ వేకి మూవ్ వెళ్తున్నా చెప్పాలి.
కానీ పబ్లిక్ మీరు అంటున్నట్టు అంత డెప్త్గా వెళ్ళి ఆలోచించే అవకాశం ఉండదు కదా. ఆనాడు కూడా kcr పది సంవత్సరాల కాలంలో ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఆనాడు మనమే అన్నాం, అరే ఇచ్చిన హామీలు అమలు చేయలే అని చెప్పినాం. సో పబ్లిక్ ఇంత డెప్త్గా లోతుగా వెళ్ళి ఆలోచించే అవకాశం ఉండదు. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పిండు, అమలు చేయాలి అని అనుకుంటారు. సో ఆనాడు కూడా మీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఒక మాట చెప్పారు, ఏది ఏమైనప్పటికీ ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్న మాట ఇచ్చారు. ఇప్పుడేమో గింతే ఉంది గింతే చేస్తాం, ఏదున్నా కానీ పబ్లిక్ కోసమే కదా అని ఈ మాటలు పబ్లిక్ నమ్మే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఆ రోజు చెప్పినది ఆర్థిక పరిస్థితులతో మనం ఏమనుకున్నామంటే ఒక నాలుగు లక్షల కోట్లు సమ అట్లా ఉండొచ్చులే అనుకున్నాము.
ఉమ్,
సో అప్పుడు వచ్చే ఇన్కమ్ని మనం ఇంకా కొంచెము ఎంకరేజ్ చేస్తూ కొన్ని ఇండస్ట్రీస్ డెవలప్మెంటు, కొన్ని వనరులు పెంచుకోగలిగితే చేయగలుగుతామని ప్రభు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలోకి వస్తే మనం చేస్తే ఒక అంచనా అన్నది ప్రభుత్వం దగ్గర ఉండింది, అంటే రేవంత్ అన్నల దగ్గర ఉండింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ అల్టిమేట్గా మనము క్షేత్రస్థాయిగా వచ్చి అది పరిశీలించినప్పుడు టెక్నికల్గా అది డబల్ అప్పుల్లో ఉంది. సో దాదాపు ఎనిమిది లక్షల వచ్చి ఎక్కడ, నాలుగు లక్షలు ఎక్కడ, కాబట్టి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్,
ఏది చేయాలన్నా కూడా ఆర్థిక పరమైనటువంటి వాటితో ముడిపడినటువంటి పనులు కాబట్టి కొంచెం మీరు సహనంతో ఉండండి, నేను తప్పకుండా చేస్తాను.
ఉమ్, ఉమ్,
ఒక సంవత్సరం అయితే ఇప్పుడిప్పుడే మనము కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాము, ఒక సంవత్సరం అయితే ఇంకా బెటర్గా అవుతాము, అప్పుడు మనం ఇంకిని చేసుకోవడానికి అవకాశం అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
లేదనుకుంటే ఇప్పుడు ఉన్నది సరిపోకుండా నేను ఇవన్నీ తీర్చాలనుకుంటే మళ్ళీ అప్పు చేశాను అనుకో, ఆ భారం ఎవరిది?
ఉమ్, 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 ఉమ్.
ప్రజలపైన నేను భారం చేయాల్సి వస్తుంది. సో అది నాకు ఇష్టం లేదు. ఒక ఇంటి వ్యవహారం చక్కదిద్ది ఎట్లా చేస్తానో ప్రభుత్వం కూడా అట్లాగే చేస్తున్నారని చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే నేను లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తెస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు kcr చేసినటువంటి అప్పుకు మిత్తికే కట్టే పరిస్థితి వచ్చింది, అంత కట్టాను.
ఓకే.
సో కాబట్టి దీనికి ఇది కనుక లేకపోయి ఉంటే ఇంకా బ్రహ్మాండమైన పాలన కొనసాగిస్తుంటే కదా అన్న ఉద్దేశంతోన రేవంత్ రెడ్డి గారు చెప్పున్నారు. సో దానిని ప్రజల్ని ఎప్పుడు ఎవరమైనా కూడా సంసారము మన ఇంటి సంసారం ఎంతనో ప్రభుత్వ వ్యవహారం కూడా అంతే, కాకపోతే చిన్న పెద్దగా ఉంటుంది దీంట్లో. సో ఇవాళ kcr చేసిన తప్పులన్నింటినీ కూడా ఇవాళ మనం సరి చేస్తున్నాం. ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరికైనా కూడా. సో ఇవాళ ఆ ఆర్థిక క్రమశిక్షణలో ఈ ప్రభుత్వం సక్సెస్ అవుతుందని చెప్పాలి. ఎందుకంటే ఏ అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ చేయట్లేదు, అవసరం లేనటువంటి ఆర్భాటాలు చేయట్లేదు. ఒక ఈ రేసింగ్ అనే దానికి ktr గారు చాలా ఆర్భాటంతో దానిపైన డబ్బులు ఖర్చు పెట్టున్నారు. బట్ ఇవాళ ఈ అది ఏమన్నారు, ఈ రాష్ట్రానికి ఒక ప్రైడ్ కార్యక్రమం వాళ్ళు చెప్పారు. సో ఇవాళ రేవంత్ అన్న ఇవాళ ఏమంటారు మన అందాల పోటీకి సంబంధించినటువంటి దా ఒకరికి మన వేదిక ఈవెంట్ అవుతుంది, దానికి జస్ట్ టూ క్రోర్సే మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము, మిగతా అంతా కూడా స్పాన్సర్స్ నుంచి చేస్తున్నాము. సో అంటే ఒక మనకి ఇక్కడ ఏమవుతుంది, ఒక కార్యక్రమం జరుగుతుంది, ఎన్విరాన్మెంట్ పరంగా అది పర్యాటక పరంగా డెవలప్మెంట్ పెరుగుతుంది, గ్రోత్. దాంతోపాటు మన ఈ యొక్క నెల రోజుల్లో వచ్చే వాళ్ళది పోయే వాళ్ళది వాళ్ళ యొక్క ఇన్కమ్ అనేది మన దగ్గర కొంత రొటేట్ అవుతుంది. అలాగే మన తెలంగాణ అనేదాన్ని దానిని ఒక ఇతర ప్రపంచ దేశాల్లో మన పేరు అనేది కూడా కొంత గ్రాఫ్ పెరుగుతుంది. సో అంటే మనం ఒక పని చేసినప్పుడు స్వకార్యం స్వామి కార్యం రెండు నెరవేరాలి. సో ఇక్కడ ఇది దీనివల్ల మనకి పేరు వస్తుంది, ఎట్ the same time ఒక కార్యక్రమాన్ని మనం మూవ్ చేస్తున్నాం.